న్యూ జెర్సీ నుంచి అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న గుడ్ న్యూస్ని అయితే ఫైనలీ vithika sheru తన అభిమానులందరికీ అందించేసింది. vithika sheru మరియు వరుణ్ సందేశ్ ఈ జంటకి పెద్దగా పరిచయం అవసరం లేదు. vithika sheru టాలీవుడ్లో తన మొదటి మూవీని వరుణ్ సందేశ్తో తీసి అదే మూవీ షూటింగ్ దశలో వరుణ్ సందేశ్తో ప్రేమలో పడి పెళ్లి కూడా చేసుకున్నారు. పెళ్లి తర్వాత కెరీర్లో వెనకపడ్డ వరుణ్ సందేశ్ అయితే మళ్ళీ బిగ్ బాస్ ఎంట్రీతో ఒక కంబ్యాక్ని అయితే ఇచ్చేశారు. ఆ షోలో vithika sheru మరియు వరుణ్ సందేశ్ల జంటని అభిమానులందరూ ఎంతగానో ఆదరించారు. బిగ్ బాస్ తర్వాత vithika sheru అయితే తన యూట్యూబ్ ఛానల్ ద్వారా కాంటెంట్ క్రియేషన్తో అభిమానులందరితో టచ్లోనే ఉంటూ తన టాలెంట్ని సత్తా చాటుకుంది. కానీ ఏ పెద్ద ప్రాజెక్ట్లో అయితే vithika sheru ఇప్పటికొచ్చి కనిపించలేదు. ఫైనలీ vithika sheru ఆ ఒక అనౌన్స్మెంట్ చేసేసింది. న్యూ జెర్సీలో ఉన్న వితిక షూటింగ్ దశలో తన చేతికి హల్దీ పెట్టుకున్న ఒక ఫోటోని షేర్ చేస్తూ to the new beginning shooting diaries shooting అయితే మొదలైపోయింది అంటూ తన కొత్త ప్రాజెక్ట్ కోసం మరింత డీటెయిల్స్ ఇవ్వనప్పటికీ తన ఒక కొత్త ప్రాజెక్ట్తో అయితే మనందరి ముందుకు వచ్చేబోతుంది అంటూ అభిమానులందరికీ ఒక గుడ్ న్యూస్ని చెప్పేసింది.